కుప్పంలోని బాబునగర్లో బాబు ష్యూరిటీ-భవిష్యత్తుకు గ్యారంటీ ప్రచారంలో భాగంగా మంగళవారం చంద్రబాబు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక అమలు చేయబోయే సూపర్-6 పథకాలను గురించి మహిళలకు వివరించారు. ఈ ప్రభుత్వంలో తాము పడుతున్న ఇబ్బందుల గురించి చంద్రబాబు వద్ద మహిళలు ఏకరువు పెట్టారు. ధరలు పెరుగుదలతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. టీడీపీకి అనుకూలమన్న ఉద్దేశంతో తమ పెన్షన్లు తొలగించారని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తమ ప్రభుత్వం వస్తే అన్ని సమస్యలకు పరిష్కారం ఉంటుందని, 2 నెలలు ఓపిక పట్టాలని సూచించారు. అకారణంగా లబ్ధిదారులకు ఈ ప్రభుత్వం నిలిపివేసిన సంక్షేమ పథకాలను తిరిగి అందిస్తామని భరోసా ఇచ్చారు.
எல்லாருமே வந்திருந்தாங்க. எல்லாருமே சொன்னாங்க, ஒரு லேடிஸ்க்கு வந்து ஒரு ஆளுக்கு வந்து 1500 ரூபாய் மாசம் ஆனா, பசங்களுக்கு எனக்கும் பசங்களுக்கு எல்லாம் மாசம் வருஷம் ஆனா 15,000 கொடுக்குறோம்னு சொல்லியிருந்தாங்க. கேஸ் 3 சிலிண்டரு மாசம் வருஷத்துக்கு, வேலை இல்லாமல் இருக்கிறவங்களுக்கு 3000 ரூபாய் கொடுக்குறோம்னு சொல்லியிருந்தாங்க.
உன் ப்ராப்ளம் என்ன சொல்லு சார்? சொல்லுப்பா.
அது பேசுறதுக்கு
తెలుగులో చెప్పండి, తెలుగులో చెప్పు.
ఇప్పుడు మనం ఏం చెప్పకూడదు, ఎందుకంటే ఎన్నికలు కాబట్టి. ఎన్నికలు అయిన తర్వాత నేను చేస్తాను. పెట్టుకోండి, ఇది నా దగ్గర పెట్టుకోండి.